అందరికీ వందనాలు. నా ఈ Sujatha sumalu channel మీ అందరికీ నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసి నన్ను ప్రోత్సహించగలరని మనవి. నేటి శీర్షిక యోగ సాధన. యోగా కేవలం రెండక్షరాల పదం. ఆధునిక మానవ జీవితానికి పరమౌషధం. వైద్యశాస్త్రం మొదలు విజ్ఞాన శాస్త్రం దాకా శాస్త్రాలన్నీ ముక్తకంఠంతో యోగాకు యోగ్యతాపత్రం ఇచ్చాయి. యోగా ఒక సమగ్ర జీవన విధానం. ఇందులో అనేక ప్రక్రియలుంటాయి. ప్రాణాయామంతో పాటుగా అనేక భౌతిక పద్ధతుల ద్వారా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఇవి దోహదం చేస్తాయి. యోగా అంటే ఇంద్రియాలని వశం చేసుకొని మనస్సుని భగవంతుని మీద కేంద్రీకరించడం అనే అర్థం చెప్పుకోవచ్చు. భారతీయ తత్వశాస్త్రంలో అంతర్భాగమైన 6 దర్శనాల్లో యోగా లేదా యోగ దర్శనం ఒకటి. ఈ యోగ దర్శనానికి ప్రామాణికతను ప్రసిద్ధి పొందిన పతంజలి యోగ సూత్రాల ప్రకారం యోగం అంటే చిత్తవృత్తి నిరోధకం అని అర్థం. యోగా అంటేనే వ్యాయామ సాధనాల సమాహారాల ఆధ్యాత్మిక రూపం. దీనిని సాధన చేసే వాళ్ళే యోగులు. యోగా మానసిక ఆరోగ్యానికి ఔషధంగా పనిచేయడమే కాకుండా వ్యాయామాల వల్ల దేహ దారుఢ్యాన్ని, ముఖవర్చస్సుని ఇనుమడింపజేస్తుంది. మానసిక శుద్ధికి కావలసిన యోగాలు సమాధి, సాధన, విభూతి యోగం, కైవల్యం. ఏకాగ్రతతో చిత్తవృత్తులను నిరోధించి పరమానందం సాధించడమే సమాధి. అష్టాంగాలను స్వాధీనపరుచుకునేదే సాధన యోగం. జాగరూకత యోగ సాధనలో నిపుణతే విభూతి యోగం. మోక్ష సాధన పొందే క్రమమే కైవల్య పదయోగం. అందుకే భగవద్గీతలో కర్మయోగం, రాజయోగం, విభూతి యోగం గురించిన వివరణతో మానవ జీవన నడవడిక సూత్రాలను శ్రీకృష్ణుడు బోధించాడు. అలాగే అష్టాంగ యోగ అనేది ఆత్మజ్ఞానం, విముక్తి వైపు మార్గనిర్దేశం చేసే చేతన. అష్టాంగ యోగం అంటే యోగ యొక్క 8 అవయవాలు. అవి 1 యమ, 2 నియమ, 3 ఆసనం, 4 ప్రాణాయామం, 5 ప్రత్యాహారం, 6 ధారణ, 7 ధ్యానం, 8 సమాధి. యమ అంటే నిగ్రహం, నియమం అంటే ఆచారాలు, ఆసనం అంటే భంగిమలు, ప్రాణాయామం అంటే శ్వాస, ప్రత్యాహారం అంటే ఉపసంహరణ, ధారణ అంటే ఏకాగ్రత, ధ్యానం అంటే ధ్యానం. యోగా అంటే కఠినమైన వ్యాయామం చేయడం కాదు. యోగా అనేది ఒక విధానం. మనిషి తన జీవితంలో చేరుకోగలిగిన అత్యున్నత స్థితికి అతన్ని చేర్చే ఆధ్యాత్మిక సాధనా మార్గం. యోగా మనిషిని అతడి గమ్యం చేరుకునే దిశగా ప్రోత్సహిస్తుంది. మనస్సుకు స్థిరత్వాన్ని కలిగిస్తుంది. జీవితంలోని ప్రతి అడుగులో అతడి నడవడికను తీర్చిదిద్దుతుంది.
అంతిమంగా ఖచ్చితమైన మార్గంలో జీవన లక్ష్యాన్ని చేరుకునేలా మార్గదర్శనం చేస్తుంది. యోగ సాధన వల్ల వ్యక్తిలోని ఆధ్యాత్మిక శక్తి పునరుత్తేజం పొందుతుంది. మనసు ఆధీనంలోకి వస్తుంది. ఒకసారి మెదడు సామరస్యంతో స్ఫూర్తిని కలిగి ఉంటే ఆలోచనలు కూడా హద్దులలోనే ఉంటాయి. కాలం గడుస్తున్న కొద్దీ యోగ సాధకుడు తన బుద్ధి తాలూకు కార్యకలాపాల్లో చురుకైన, ఆశావాహ దృక్పథమైన రూపాంతరాన్ని అనుభవిస్తాడు. ఈ మార్పు ఖచ్చితంగా జీవన విధానంపై ప్రతిబింబిస్తోంది. మీరంతా యోగ సాధనతో సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ మీ సుజాత పోచం.